చాలామందికి ఆయన గొప్పతనం అర్థం కాలేదు. నువ్వు కట్టించుకునే తాయిది గొప్ప, ఏసై గొప్ప? నిజం చెప్పు. నువ్వు కట్టించుకునే తాయిది గొప్ప, ఏసై గొప్ప? మరి నీకు తాయిది కావాలా, ఏసై కావాలా? ఆ ప్రార్థన ప్రార్థనే, తాయిత్తు తాయిత్తే, దేనికి దానికే ఉండాల అబ్బాయా. వా తెలివితేటలు పుట్టినాయండి. దేనికి దానికే ఉండాలి అబ్బాయా. అబ్బో నరకం ఎదురు చూస్తుందమ్మా. దేనికి దానికే ఉండాలా? మరి నా ప్రభు ఆడ చెప్పలేదే బిడ్డ, దేనికి దానికే ఉండాలయ్యా. నువ్వు కంగారు పడి నన్ను కరు కలుసుకున్నావు, లేని పోను గొడవ, దేనికి దానికి don't touch me, leave back అనలే ఆయన అన్నాడా? మరి సావు తెలియదు అప్పటిని. మరి బైబిల్లో చూపించిన దేనికి దానికే అని మాట చూపించు నాకు. ఆశ్చర్యపోయాడు. నాకు తోచని ఆచారములు మనుషుల్లో పుట్టాయని యిర్మీయా పంతొమ్మిది ఐదులో ఆయన బాధపడుతున్నాడు. ఎంత దారుణం అండి. ఇది సత్యవాక్యం, జీవవాక్యం, అంధకారం నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చే వాక్యం. ఒక మాట చెప్పమంటారా? ఎఫెసీ నాలుగు పద్దెనిమిది చదవండి, పదిహేడు పత్తి. ఈ వచనాలు అర్థమైతేనండి యేసులో వెలుగుతాం అంతే. చదవండి.
అన్యజనులు నడుచుకొనున్నట్లు
అన్య జనులు నడుచుకొనున్నట్లు ఇక మీద నడుచుకోవద్దని ప్రభువునందు సాక్ష్యం ఇస్తున్నాను.
మీరు ఇక మీదట నడుచుకొనవద్దని ప్రభువునందు సాక్ష్యమిస్తున్నాను. వారైతే అంధకారమైన మనసు గలవారై
వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యం వలన తమలోనున్న అజ్ఞానము చేత, హృదయ కాఠిన్యము అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరైపోతున్నారు.
తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానం దేవుని
దేవులోను జీవంలోనికి రాకుండా వేరైపోతున్నావు. కేవలం వ్యర్థమైన వాటిని అనుసరించి, అన్యుల పద్ధతులను పాటించి. నేను ఇతర మతాల్ని కించపరచడం లేదు, యేసు క్రీస్తే దేవుడని అంగీకరించిన స్వచ్ఛమైన క్రైస్తవ ప్రజలతో మాట్లాడుతున్నాను. నీ మతానికి నీ మత పుస్తకం ఎంత ఎంత ఉన్నతమో, ఇదిగో నేను అంగీకరించిన యేసు ప్రభు వారి ఈ మార్గమైన ఈ మార్గమైన క్రైస్తవ్యంలోనికి బైబిలే జీవాధారం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నీ దేవుడు నీకు చెప్పింది నువ్వు ఎట్ట నమ్ముతావో, నా దేవుడు నాకు చెప్పింది నేను కూడా అట్టగే నమ్మాలయ్యా. Rule is rule for all. Rule రూలే, రూల్ is for all, అంతే. అన్నయ్య అన్నయ్య ప్యాకెట్ ప్యాకెట్ అన్నట్టుగా, చుట్టానికి చట్టం మారదన్నట్టుగా న్యాయం ఒకటే.
జాగ్రత్తనండి, బయట పరిస్థితులు బాగలేవు, బయట పరిస్థితులు బాగలేవు. క్రైస్తవ్యానికి బయట ఉన్న పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. అందుకనే కొంచెం నా ఒక దైవజనుడిగా, ఒక సంఘ కాపరిగా కొన్ని విషయాల్ని ఎదురు తీసుకురావాల్సిన బాధ్యత. అన్నీ చెప్పడానికి వీలు పడకపోయినా కొన్నిటిని ఎదురు తీసుకుని రావాలి. స్పృహ కలిగి మనం భక్తి చేయాలి, స్పృహ కలిగి దేవుని కొరకు బ్రతకాలి. నేనంట బ్రతుకుడ క్రీస్తే చావైతే లాభమే అన్న మాట నువ్వు ఎంచుకోగలిగితే అద్భుతంగా నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. తుచ్చమైన వాటి కొరకు దేవుని అడ్డం పెట్టుకుని బతకాలనుకుంటా అనుకుంటావా? నేనంటే అటువంటి వాళ్ళకి ఇటువంటి వాక్యాలు అవసరమే లేదు, ఎక్కవ కూడా. నేను చెప్తున్నాగా, అసలు ఏం వాక్యం అది, ఏం చెప్తున్నా ఆయన? నేనేం చెప్పట్లేదు, వాక్యంలో ఉంది చెప్తున్నా. నువ్వు ఒకటో తరగతి స్టాండర్డ్ అండి, A for apple B for bat. నీకు A square plus B square plus two A B అంటే బుర్రగోక్కోవడం తప్ప ఏం తెలుసు నీకు? అట్లా ఉండకండి. ఆధ్యాత్మిక పరిపక్వతలోకి రావాలి, ఎదుగుదలలోనికి రావాలి. బైబిల్ చదవగలిగితే బైబిల్ చదువు, లేదనుకో చక్కగా ఇటువంటి సందర్భాలు వాక్యం చెప్పి జాగ్రత్తగా విను, కొన్ని మాటలు మనసులో పెట్టుకో, దేవుని వాక్యం దాచుకో. బైబిల్ దొరకని రోజులు రాబోతున్నాయి. దేవుని మందిరాలు కోల్చబడి ఇప్పటికి కొన్ని ప్రాంతాల్లో చట్టాలు మారిపోతున్నాయి, చట్టాలు మారిపోతున్నాయి. ఇప్పటికి మన రాష్ట్రం, మన దేశంలో కూడా చట్టాలు మార్చాలని కొన్ని విషయాల్లో చాలా దాష్టికత్వం జరుగుతూ ఉంది, చాలా దాష్టికత్వం జరుగుతూ ఉంది. ఒకే మతం ఒకే భాష ఉండాలని ఒకళ్ళు. ఇది సర్వమత సమ్మేళన భారతదేశం. అందరినీ మనం ప్రేమతో అంగీకరించే చక్కని స్వతంత్రం, బాధ్యత, ప్రేమ కలిగిన దేశం ఏదైనా ఉంది అంటే అది భారతదేశం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. I'm proud to be an Indian. నేను సగౌరవంగా చెప్తున్నా, ఒక భారతీయుడిగా, భారతీయ క్రైస్తవుడిగా ఉండడానికి నేను సగౌరవంగా నేను సంతోషపడుతున్నా. I'm proud to be a Indian. నా భారతదేశంలో ఉన్న హక్కులు కానీ విధానాలు కానీ చాలా అద్భుతం, సాంప్రదాయాలు చాలా అద్భుతం, పద్ధతులు కానీ చాలా అద్భుతం. కానీ ఈరోజు పేటరేగిపోతున్న పరిధులు గందరగోళాలు చేయబోతున్నాయి. ప్రార్థనలు చేద్దాం, దేవుని సన్నిధిలో మొరపెడదాం, దేవుని సహాయాన్ని కోరుదాం. దేవుడే ప్రతినిధిగా మన పక్షాన్ని పనిచేయగలిగితే ఆశ్చర్యాన్ని మన దేశంలో చూడబోతున్నాం. మన దేశంలో మహారక్షణ కలుగునుగాక, మన దేశంలో గొప్ప రక్షణ కలుగునుగాక, ప్రజలు రక్షణలోనికి వచ్చుదురుగాక. ఈ సంవత్సరం రక్షణ కార్యాలు జరుగుతాయి. ఒక అద్భుతమైన ప్రకంపనం మన ఆంధ్ర రాష్ట్రం మనం చూడబోతున్నాం. ఒక దైవజనుడిగా చెబుతున్నాను, సంఘాలు ఉజ్జీవంతం పడబోతున్నాయి, నూతన ఆత్మలు తినబడబోతున్నాయి. దేవుని శౌర కార్యాలు నా రాష్ట్రంలో ప్రభు జరిగించబోతున్నాడు. Is ready to rise my India. నా భారతదేశాన్ని ఉన్నత దేశంగా నా దేవుడు మార్చబోతున్నాడు.
ప్రార్థనలు ఎత్తి పట్టండి, దేశ రక్షణ కొరకు, రాష్ట్ర క్షేమం కొరకు. దేవుని పిల్లలుగా మనం చేయాల్సిన ఒకే ఒక బాధ్యత, బలమైన విలువైన బాధ్యత ప్రార్థన. కన్నీరు కార్చి దేవుని కాడ మొరపెడదాం. మన ప్రజలను దేవుడు పట్టుకొనును గాక. మూర్ఖంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, మూర్ఖంగా వాదించే వాళ్ళు ఉన్నారు. ఒకడు అంటాడు, ఇది వేశ్య పుస్తకం అట. ఇది ఏంది? ఏ పుస్తకం అట? వేశ్యల పుస్తకమా? రకరకాల నెపాలు నేరాలు మోపబడుతున్నాయి. నేను నమ్ముకున్న నా దేవుణ్ణి తోలనాడారు ప్రజలు. మతం మతం మత మత్తులో ఉన్నారు. యోధా మతం, యేసయ్యను సిలువేసింది మతం అండి. మతం మతం మాత్రమే యేసును సిలువేసింది. నా యేసయ్య మతాన్ని స్థాపించడానికి రాలేదు, ఒక మతాన్ని బలపరచడానికి రాలేదు, మార్గాన్ని చూపడానికి, నిత్యరాజ్యానికి మార్గాన్ని చూపడానికి, తండ్రి అయిన దేవుని ఎలా చేరాలో మనిషికి మార్గాన్ని చూపడానికే తన ప్రాణం పెట్టాడు, తన జీవితాన్ని ధారపోశాడు. విడిచిపెట్టకుండా గొప్ప భాగ్యాన్ని విడిచి మన కొరకు వచ్చాడు. ఎంత గొప్ప దేవుడు అండి. ఆయన గొప్పతనం మనకు అర్థం అవ్వాలి. ఈ రోజు చెబుతాం అనుకున్నా, కానీ సమయం ముగింపులోకి వచ్చేస్తుంది. వచ్చే వారం చూద్దాం. యోనా కంటే గొప్పోడని ఎందుకు అన్నాడు? దేవాలయం కంటే గొప్పోడని ఎందుకు అన్నాడు? సొలొమోను కంటే గొప్పోడని ఎందుకు అన్నాడు? యాకోబు కంటే గొప్పవాడు నువ్వు, అబ్రాహాము కంటే గొప్పవాడు అని వాళ్ళు అడిగిన సమాధానాలు ఎలా దేవుడు రుజువు పరిచాడు, ఎలా రుజువు ఇచ్చాడో చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి. ఆయన గొప్పతనాన్ని కోసం కొంత కొద్ది దినాలు మీతో మాట్లాడుతాను. ఆయన ఎంత గొప్పవాడో, ఆయన గొప్పతనం మనకు అర్థమైతే మనం అంటాం, ఒక్కోసారి దేవుని దుఃఖపెట్టేవేమో, బాధ పెట్టేవేమో, ఖచ్చితంగా చెప్తావు సారీ జీసస్, నేను నిన్ను బాధ పెట్టినయ్యా, నిన్ను గాయపరిచానయ్యా అని ఖచ్చితంగా ఆయన పాదాల కడ పడి ఏడుస్తావు నువ్వు. ఆయన ప్రేమ నీకు అర్థం కాలేదు, ఆయన చేసిన త్యాగం నీకు అర్థం కాలేదు, ఆయనలో ఉన్న గొప్పతనం క్రైస్తవానికి అర్థం కాలేదు. నా బాధది నిజం. మొదటి వారు కడపటి వారు అవుతారని, కడపటి వారు మొదటి వారు అవుతారని నిజం. క్రైస్తవులకి పుట్టు క్రైస్తవులు మిగిలిపోతున్నాం మనం, పుట్టు క్రైస్తవులకు మిగిలిపోతున్నాం. పేరుకే క్రైస్తవులం, పుట్టు క్రైస్తవులుగా మారిపోకండి, ఉండిపోకండి. మనం ఆరాధించే దేవుడు గొప్పతనం నాకు అర్థం. బయట పరిస్థితులు చూస్తుంటే ఏడుపు తప్ప ఏం మిగట్లేదు. నాకున్న ఆక్రందన ఒకటి, యేసయ్య కొరకు నిలబడాలని. ప్రభువా, నీ కొరకు చచ్చిపోయే పరిస్థితులు నా ఎదుటకు వస్తే మరణాన్ని సంతోషంగా నేను అంగీకరించాలి ప్రభువా. ఎక్కడ కూడా పిరికితనాన్ని ఆవరించకూడదని నా ప్రార్థన. ఒక సేవకుడిగా మీ కొరకు చేసే ప్రార్థన అది. ఎక్కడ కూడా యేసును తోలనాడే పరిధులు నీకు ఉండకూడదంది నా ప్రార్థన.